Hi everyone, welcome to Dhanu Kitchen. ఈరోజు వీడియోలో గులాబ్ జామున్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. గులాబ్ జామున్ పచ్చిగా ఉండలు కట్టకుండా నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయేటట్టు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. నేను చెప్పే టిప్స్ ఫాలో అయ్యారంటే గులాబ్ జామున్ చాలా సాఫ్ట్గా టేస్టీగా వస్తుంది. ముందుగా దీనికోసం ఎంటీఆర్ గులాబ్ జామున్ ప్యాకెట్స్ తీసుకుంటున్నాను. నేనైతే 2 ప్యాకెట్స్ తీసుకొని ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా అయితే ప్యాకెట్ని కట్ చేసుకొని పిండి అంతా కూడా ఒక ప్లేట్లోకి ఇలా తీసేసుకోండి. ఒక ప్యాకెట్ కట్ చేసుకున్న తర్వాత ఇంకొక ప్యాకెట్ని కూడా కట్ చేసేసుకొని ఈ పిండి అంతా కూడా ఇందులోకి వేసేసుకోండి. ఇందులోకి సాఫ్ట్గా రావడం కోసం పాల మీద మీగడని వేస్తున్నాను. ఇలా పాల మీద మీగడని వేయడం వల్ల బాల్స్ అనేవి చాలా స్మూత్గా పగిలిపోకుండా నీట్గా వస్తాయి. కొద్దిగా వాటర్ అనేది కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. ఎక్కువ వాటర్ వేయకుండా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని చూసుకుంటూ ఇలా మెత్తగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ నెయ్యి అనేది కూడా వేసేసుకొని ఇలా నేను చూపిస్తున్నట్లు ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ మిక్స్ చేసుకున్నారంటే గులాబ్ జామున్ బాల్స్ అనేవి చాలా సాఫ్ట్గా రౌండ్ షేప్లో వచ్చేస్తాయి. ఇలా అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మెత్తగా ప్రెస్ చేసుకొని ఇలా ముద్దలా ప్రిపేర్ చేసుకొని దీన్ని ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బాగా ప్రెస్ చేసుకున్నారు కదా, దీనిపైన మూత పెట్టేసి ఒక పక్కన పెట్టేసుకోండి. ఈలోపు గులాబ్ జామున్ కోసం చక్కెర పాకం అనేది ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ పైన గిన్నె పెట్టుకొని 2 కప్పులు షుగర్ అనేది వేసుకోండి. 2 కప్పులు షుగర్కి 2 కప్పులు వాటర్ అనేది పోసేసుకొని ఇదంతా కూడా కరిగించుకోవాలి. ఇలా మిక్స్ చేస్తూ ఉన్నారంటే చక్కెర అంతా కూడా కరిగిపోయి ఇలా వచ్చేసింది. చక్కెర అంతా కరిగిపోయిన తర్వాత ఇందులోకి కుంకుమ పువ్వు కొద్దిగా, ఎలాచీ పౌడర్ కూడా కొద్దిగా వేసేసుకొని ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్నారంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కుంకుమ పువ్వు లేకపోయినట్లయితే స్కిప్ చేసుకొని ఓన్లీ యాలకలు వేసుకున్నా సరిపోతుంది. ఇది వేసుకున్న తర్వాత 1 మినిట్ ఇలా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని బాండిలోకి ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యేలోపు గులాబ్ జామున్ బాల్స్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత తీసేసి నేను చూపిస్తున్నట్లు ఒకసారి అంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మెత్తగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా పిండిని తీసుకొని నేను చూపిస్తున్నట్లు ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత ఇంకొక చేతిలోకి ఇలా వేసేసుకొని ఇలా మూవ్ చేస్తూ ఉన్నారంటే షేప్ అనేది చాలా నీట్గా వచ్చేసింది. ప్రిపేర్ చేసుకున్నవన్నీ కూడా ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవడమే. ఇలా మిగతా పిండిని అంతా కూడా నేను చూపిస్తున్నట్లు చిన్న ముద్దలా తీసుకొని ఇలా మూవ్ చేసుకున్నారంటే షేప్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. నేను చూపిస్తున్నట్లు మిగతా పిండిని అంతా కూడా నేను చూపిస్తున్నట్లు ఇలా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇవి ప్రిపేర్ చేసుకునే లోపు మనకి ఆయిల్ అయితే బాగా హీట్ అయిపోయి ఉంటుంది. ఇవన్నీ కూడా ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్ ఒకసారి చెక్ చేసుకోండి. కొద్దిగా పిండిని వేశారంటే ఇలా పైకి తేలిందంటే ఆయిల్ అనేది బాగా హీట్ అయిపోయినట్లే. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న బాల్స్ అన్నీ కూడా ఇలా వేసేసుకొని ఒకవైపు బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని ఇంకొక వైపు మూవ్ చేసుకోండి. ఇలా ఈ కలర్ వచ్చిన తర్వాత ఇలా తీసేసుకొని పక్కన ప్లేట్లోకి వేసేసుకోవడమే. నేను చూపిస్తున్నట్లు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా సపరేట్గా తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవడమే. నేను చూపిస్తున్నట్లు ఈ టిప్స్ ఫాలో అయ్యి చేశారంటే గులాబ్ జామున్ వెన్నలా కరిగిపోతుంది. అలా కాకుండా మనం వాటర్ అనేది ఎక్కువ వేసేసినా సరే, మెత్తగా మిక్స్ చేసుకోకపోయినా సరే మధ్యలో పిండి ఉండలా ఉండిపోయి తినేటప్పుడు మనకి పిండి పచ్చి పచ్చిగా ఉంటుంది. అలా కాకుండా నేను చూపిస్తున్నట్లు ఇలా ప్రిపేర్ చేసుకున్నారంటే తినే కొద్దీ తినాలనిపిస్తుంది. సూపర్ టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఒకసారి టిప్స్ ఫాలో అయ్యి చేసి చూడండి, గులాబ్ జామున్ సూపర్ టేస్టీగా వస్తుంది. ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా మీ అన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఈ జీరాలోకి ఇవన్నీ కూడా వేసేసుకొని గరిటెతో కలపకుండా ఇలా మూవ్ చేశారంటే జీరా అంతా కూడా బాగా పడుతుంది. ఇలా ఒకసారి మూవ్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టేసి వదిలేయండి. ఇలా మూత పెట్టేసిన తర్వాత 10 నిమిషాల తర్వాత మూత తీసి చూసారంటే జీరా అంతా కూడా ఇలా బాగా పడుతుంది. ఈ జీరా అంతా సపరేట్గా ఒక పక్కకి తీసేసుకొని ఇలా ఒక బౌల్లోకి పోసేసుకొని ఈ గులాబ్ జాములన్నీ ఇందులోకి వేసేసుకోండి. సూపర్ టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. ఇలా బ్రేక్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, ఆహా ఏమి రుచి అంటారు, అంత బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ధను కిచెన్లో చాలా రెసిపీస్ అయితే పోస్ట్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి. Please to like and subscribe. Thank you for watching.